ఉండి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయట్లేదు అంటా ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను ఎందుకు చెయ్యాలి నేను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో నుండి నోట్లు ఎండిపోయాయి అత్యధిక అధికారం కావాలి అధికారం తామించుకోవడం కోసం మేనిఫెస్టోలోనూ ప్రతి సభలోనూ కాపులు పల్లితీలు పోగొట్టుకున్న రిజర్వేషన్ని పునరుస్తాను ఇస్తాను అని చెప్పి చెప్పి మోసకి మోసకించితే నన్ను రాజకీయంగా అడ్డుకోవడం నన్ను మా పెద్దలు అడగాలి అడగాలి చెప్పి నోటిపై లాగే రయ్యా వారిచ్చిన హామీని అడిగితే కోపం వచ్చి చేయదాని పరామం చేయదాని అవమానాలు చేశారన్నయ్య వారు కష్టపోతే చేశారు నేనేమి వారి అధికారం ఆ పీట కోసం వారు పోటలు పడ్డారు కానీ ఈరోజు ఎందుకు చేయవో అని అడిగే హీరోగా అనుమానం చూసారా ఐదు సంవత్సరాలు వారు పక్కన ఉన్నారండి ఎందుకు అవమానించో బదనామాన్ని ఒక్క మాట కూడా ఆడలేదు అన్నయ్య వారు మరుగులో తాకున్నారన్నయ్య ఐదు సంవత్సరాలలో కాపు యువతని చెందకునేశారు ఆడవాళ్ళు కొడేశారు గుళ్ళకి పప్పుక కొడితే కూడా కొట్టారండి తెలపడి వస్తుంటే ఆధార్ కాబట్టి చూపించబడారండి ఇలా పాకిస్తాన్ వెళ్ళినట్టుగా ఇలాంటి పరిస్థితుల్లో మేము జీవించేవాడయ్యా అయ్యా ఆ రోజు ఏం మాట్లాడలేదన్నయ్యా మరుగులో తాకున్నారన్నయ్యా తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎందుకు అడగవాలని చెప్పేసి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు నాకు చేత కాదు వయసు అయిపోయింది అసమతుడిని అన్నప్పుడు మీరెందుకు చేయలేదు ఉద్యమం మీరెందుకు నా పచ్చి రెండు మీకు రాలేదు అడిగితే సమాన లేదన్నయ్య నిచ్చు నేనే చెయ్యాలా మీరు చేయరా సమాన లేదా ఎప్పుడు ఎలా ఉన్నావు కానీ పోలీస్ హెరాస్మెంట్ గురించి అడగడం కానీ చిన్న ఉత్తరం కానీ నన్ను ప్రెస్ మీట్ పెట్టి వాతాచరం కానీ చేయని పెద్ద మనిషి ఆ పెద్ద మనిషికి నేను సపోర్ట్ ఎందుకు చేయాలి సార్ చేసి అడిగే అనంత ఉన్నా ఎందుకు తెరచాట మాట్లాడిస్తారు చెర్చాట ఎనకాలండి చీకట్లో ఉంది ఆ ఏంటి ఈ మధ్య ప్రెస్ మీట్ ఒకటి దమ్ము ధైర్యం మగోడైతే ప్రెస్ మీట్ పెట్టండి నాకులాగా మన ముఖ్యమంత్రి గారు నిలబెట్టిన గౌరవ శాసనసభ్యులు అభ్యర్థుల్ని గౌరవ పార్లమెంట్ అభ్యర్థుల్ని గెలిపించడానికి మీరు మన బంధువులు ఎక్కడెక్కడ ఉన్నా అందరికీ తెలియపరిచి మరి విజయానికి సహకరించాలని భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రి పీఠం కను చూపు ఎవరు కలిసి చూడకూడదు చూడని విధంగా మనం వాళ్ళని తయారు చేయాలండి మనం కూడా తయారు సిద్ధంగా వారిని ఆ స్థానంలో కూర్చోబెట్టడం కోసం మనం పూర్తి సహజ ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నానండి మా తండ్రి గారు రెండుసార్లు శాసనసభ సభకి నేను నాలుగు సార్లు అసెంబ్లీకి ఆరు సార్లు మమ్మల్ని పూర్వ పత్రపతున్న ప్రజలు ఎన్నుకున్నారన్నయ్య ఎన్నుకున్నది ఎవరంటే బీసీ వర్గాలు దళిత వర్గాలు గిరిజన వర్గాలు పక్క కాపులండి పెద్ద కాపులు కాదండి పక్క కాపులు మీరందరం తగితో రూపాయి వచ్చినా ఆరు సార్లు మనం ఓటేసి రాజకీయ పెంచి పెట్టారు ఎప్పుడు వాటిని తెలియని నియోజకవం నాకు అలాంటిది రాహుల్పాలలో విజయభాసరెడ్డి గారి సభలో కాపులు కొడితే రన్ని మమ్మల్ని పరామర్ చేయాలని చెప్పి పదే పదే కోనసిన పెట్ర వచ్చి అడగటం అయ్యా మా మర్యాద పోయింది మా పొరుగు పోయింది ఎమ్మెల్యే ప్రజలు రాజీనామా చేయబట్టే దానికి సుముఖం వ్యక్తం చేశాను అయ్యా ప్రజలు ఏంటి మాకు సేవ చేయడానికి ఎమ్మెల్యే అనుకుంటే వారి కులానికి కులానికి సమస్య ఇచ్చిందని కులం పుట్టారని చెప్పేసి రాజీనామా చేయటం మంచిగా లేదని నన్ను అతను పాతీ వారు నెట్టడం జరిగిందన్నయ్య రాజకీయ సమాధి కట్టడం జరిగిందన్నయ్యా రాజీనామా చేసిన వెళ్ళిన ఒక కాపు శాసనసభ్యులు నాతో బయట మాట్లాడడానికి భయపడ్డారన్నయ్య నమ్మకీరు కాపుల కోసం రాజీనామా చేస్తే ఒక కాపు ఎమ్మెల్యే రాజీనామా చేసిన అనంతరం కా నాతో మాట్లాడలేదన్నయ్య ఒక బీసీ వర్గాలకు చెందిన పార్లమెంట్ సభ్యుడు పిల్లలు సుభోష్ సందర్ గారికి వచ్చే ఒక్కనే దుస్తయండి అసెంబ్లీ నుంచి కాలు పడుకున్నాను నాయకత్వం వహించిన మనిషి నేను ఇరవై మూడు రోజులు ఒళ్ళు దచ్చుకోకుండా రూపాయి ఖర్చు లేకుండా రూపాయి నా ఖర్చు పెట్టకుండా రోజుకి నూట నలభై నూట యాభై నూట అరవై కార్లు కూడా కొరయ్యే పరిస్థితి మా మిత్రులు అజ్ఞానులు ఈ పార్టీ స్థాపించే దాంట్లో నేను ఒక సభ్యుడిగా ఉండాలి కొంతమంది శత్రువులు బయలుదేరి జగన్మోహన్ రెడ్డి గారితో దూరం పెంచడం కోసం విశ్వం ప్రయత్నం చేయటం వల్ల దూరమయ్యే పరిస్థితి వచ్చిందండి దూరమైనా కూడా ఎప్పుడు వాటిని నేను మాట మాట్లాడలేదు ఈ మధ్య మిజున్ రెడ్డి కానీ కాకినాడ ఎమ్మెల్యే చంద్రసాయి రెడ్డి కానీ కాకినాడ ఎంపీ గీతగారి రెడ్డి కన్నబాబు గారిని ఒక పెద్ద పంపించి పార్టీలోకి ఆహ్వానించడం అదృష్టంగా భావించి మార్చి పదిహేను తారీఖున పార్టీలో ప్రవేశించారండి ఏంటి మీకేం కాదు నా కొడికి కానీ నాకు కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ సీట్లు వద్ద తమరు భగవంత్ సాయ్ వల్ల పదోసాయి వల్ల ముఖ్యమంత్రిగా మన వచ్చిన తర్వాత మీ అవకాశం బట్టి అప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు ఇద్దరు కానీ ఇప్పుడు నేను ప్రభుత్వం చాలా ఇబ్బందులు మీకు కలిగించడం అవుతాను ఎటువంటి పదవి వద్దనయ్యా ఆల్రెడీ తమ పదవులు అందరికీ అనౌన్స్ చేశారు ఎమ్మెల్యే పదవులు ఎంపీ పదవులు వారిని ఖాళీ ఇచ్చి నేను పుచ్చుకోవడం వల్ల నాతోటే పోదండి ఈ ఇరవై మూడు జిల్లాల్లోని పోత పూర్వం పదమూడు జిల్లాల్లో చాలామంది మిత్రులు ఉన్నారండి ఉద్యోగ సందర్భంగా అందరం కూడా ఒత్తిడి చేసి మిమ్మల్ని ఎప్పుడు పెట్టే అవకాశం ఉంటుంది అది అవకాశం గౌరవ పిక్చర్లు కొట్టి దర్శన గారికి జిల్లా కాపు సంఘం అధ్యక్షుడు చంద్రబాబు గారికి వేదిక ఉన్న గౌరవ పెద్దలకి ఆలోచించమే చంద్రబాబు నాయుడు గారు మాట చూస్తుంటే ఆ రోజు నోరు నిండిపోయిందని చూసారా ఈ రోజు కూడా నోరు నిండిపోయి అర్జెంటుగా పదవిలో కూర్చోవాల పదవికి ఆకలే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పగిన పథకాలు అమలు చేయడం కోసం నాకు అధికారం ఇవ్వండి నన్ను ముఖ్యమంత్రి చేయమని అనుకుంటాను సార్ వారు పెట్టిన పథకాలు ఈయన అమలు చేయడం ఏంటంటే ఈయన పనేది నేను పది పథకాలు పెట్టాను జగన్మోహన్ రెడ్డి గారి పథకాలతో పాటు ఉన్నాయని పథకాలు ఉన్నాయి చెప్పాలండి సంతోషిద్దాం యాపీ గెలిసి చేసుకుందాం జగన్మోహన్ రెడ్డి గారి పట్టు పథకాలు పక్కగా అమలు చేస్తారు చెప్పినా కూడా సిగ్గుపడలేదు సరైన ఎన్నా సిగ్గుపడతా ఉన్నాం నాకా మాట చెప్తా ఉన్నానండి ఊళ్ళోనే చంద్రబాబు నాయుడు గారు వారు పెట్టి మన ముఖ్యమంత్రి గారిని ఎలా తిట్టాడో చూశారు పీక్విక్ వాళ్ళేసి గురువు తుకి వెళ్తారండి అయ్యా చాలా ఫోర్స్గా ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ఉద్రేకాలు ఫోర్స్ కాదు ఆ రోజు తమంటే హైదరాబాద్ అవమానించినప్పుడు ఏమైపోయాయి అడుగుతా ఉన్నా ఏమైపోయాయి ఇంటికి నిన్నాకి వెళ్తారా ఓహో ఏమి రాజకీయం ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించి పవన్ గారు రాజకీయాల్లో నటించి యువతులు పాటు చేయకండి ప్రజలు పోటీ చేయకండి బాబయ్యా మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరం ఉన్నామండి రోజూ ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎక్కువ ఐడబ్బులు విశేషం వారి సెంటర్ స్వంతం వచ్చేసి సేవ చేస్తారా అంటే ఏంటో పద పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీరు అవహారం చేయకూడదు అన్నయ్య లోహుకి అన్నట్లేదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ లోహు ఎక్కువ తెలియట్లేదన్నయ్యా చంద్రబాబు నాయుడు ఎస్టేట్లో జన్మ మీద పోస్ట్ ఇచ్చారని మనం చెప్పాలి దాన్ని మనం కొత్తగా మార్కెట్ మేర పోస్ట్ కూడా యాడ్ కొత్తగా కోసం మార్కెటింగ్ మేర పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి ఉన్నాం మార్కెటింగ్ మేరకు వచ్చేసరి ఇది మా ఎమ్మెల్యే కోసం అయ్యా మా చెప్తుంటారు పిటా పెద్దలు చెప్పింట మెజారిటీ కదండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారంట ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారంటే ఈ మాట్లాడతారు ఇరవై సీట్లు అట్లండి అయ్యా ఇరవై సీట్లతో ముఖ్యమంత్రి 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఏంటి అర్థం అవట్లేదు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయించారు చంద్రబాబు నాయుడు గారు వారి కుమారు కోసం దేనికోసం ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం నాకు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చేయడం కోసం పాదయాత్ర చేయలేదని అయ్యాను వారు మార్గవర్గం చేసుకున్నారంటే కోసం చేసుకుని చేయించనీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వడం నాకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పి ఏంటి అర్థం అంత మాట ఎనభై సీట్లు తీసుకోవాల్సిన వాడు ఇరవై సీట్లు ఇరవై రెండు సీట్లు అంటాడు ఆ ఇరవై కూడా చేస్తే కాపు యువత బాగుంటారని కూడా ఒక సలహా ఇస్తామన్నా పాప యువతని జీవితాలతో ఆడుకోకండి పవన్ కళ్యాణ్ గారు ఇరవై సంవత్సరాల పిల్లలు నాశనం పోతున్నారు పాడైపోతున్నారు దయచి ఆలోచించండి పార్టీని బ్యాక్ చేసుకోండి మీ షూటింగ్ నిలిచిపోండి మీ షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలా కోసం కాదండి వాళ్ళు షూటింగ్ ఆలోచించండి ఇంకా టైం ఉంది అది కూడా చాలా దానికి చేసేసి పార్టీని బ్యాక్ చేసేసి మీ షూటింగ్కి వెళ్ళిపోతే బాగుంటుందని యువత బాగా ఉంటారు యువత వల్ల తల్లిదండ్రులు ప్యాకెట్గా ఆ తెలుగు తెలుగుకి ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి బెంగపడుతూ ఉన్నారు రెండవదండి నన్ను అవమానించిన చంద్రబాబు నాయుడు గారు తోటి వారు స్నేహి చేయించండి స్నేహం చేస్తే నేను కూడా వచ్చేయాలంట అది ఎంతవరకు న్యాయమైంది సార్ నాకు చంద్రబాబు సంబంధం ఏంటండి మీరు డెబ్బై ఎనభై వందో సీట్లు పోటీ చేస్తే వాటి కోసం సార్ నన్ను అడగాలి నాకు పత్రశు చంద్రబాబు నాయుడు గారికి సేవ చేయడం కోసం నన్ను పూజలు తీర్చేస్తా ఉన్నా చేస్తా ఆయన గొడవ నేను నా గొడవ తయారీ కాకినాడలో విశ్వరూపం చూపించేసి నన్ను రకరకాల పూతులు తిరిగితే నేను రెండు దఫాలు రాసి రాస్తే ఇచ్చిన బహుమానం మొదగా పదనం కొడుకు చచ్చిపోయంట శవాల చూడడానికి వెళ్ళండి మొదగా పదనం భార్య చచ్చిపోయిందంట శవాన్ని చూడడానికి వెళ్ళండి మొదగా పద్నామానికిపరం చేసి అమ్మవారికి భరిస్తున్నాం రండి అని ఇటువంటి కౌర్లు పెట్టించారన్నయ్య అయినా కూడా నేను దిగమిక్కున్నానండి మధ్యవతి పంపించారని పెద్ద మేసి వస్తాను కింద అని చెప్పి జనవరి రెండవ వారంలో కౌరొచ్చిందన్నయ్య వచ్చే జనవరి ఇరవై రూపాయలు వస్తాను లేదా అయోధ్య అయోధ్యలోచిందని చెప్పేసి నాకు గౌరవం ఇచ్చేయండి స్వచ్ఛపోయిన మనుషులు ప్రజలు మాత్రం అవినీతి పార్లు అమ్ముడు అయిపోయిన మనుషులు ఇంకోటి ఉన్నాయల్ఏ అయితే ఇడ్లీ గట్టి ఇస్తానో ఇళ్ళ తో ఇస్తాను సిమెంట్ రోడ్ ఇస్తాను బరి కట్టిస్తాను కూడా చెప్పాల స్వచ్ఛపోయిన నీరు ఇస్తా అని చెప్పాలా మీరు చెప్పటం చెప్పా స్వచ్ఛపోయిన సారా నేను స్వచ్ఛమైన చాలా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఎలా ఉందో అర్థం చేసుకోండి అయ్యా అబద్ధాలు చెప్పడం చెప్పండి లేదు అసలు కొట్టించిన రావ అవకాశం అండి వీరి మీద పోటీ చేయడానికి తయారయ్యం అయినా ఇప్పుడు నెంబర్ వన్ సీట్ అని పిటర్ టూ సీట్ అని ఉందండి ఓ నిలబడ్డ వ్యక్తి త్యాగం చేయడం సిద్ధ సిద్ధంగా లేవు సుమా వచ్చే కాలు చేంజ్ చేస్తాను అని అర్థమల్లా మీ పాలు వాళ్ళకి ఇచ్చారు ఇచ్చారు అన్నయ్య లేకపోతే వారే వచ్చే పోటీకి ఖచ్చితంగా పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్ర పేరు ఉందండి ఇంకా సినిమా హీరోని కొట్టిన కొట్టి గారు కొట్టుగా చెప్పి చెప్పుకున్నామండి అవకాశాన్ని విషయం చెప్పారు ఎప్పుడక ఎంతో ప్రేమతో ఈ సమావేశం ఇచ్చిన గౌరవ పెద్దల మంత్రి గారికి మా చిన్నమల రెడ్డి గారికి పెద్దలందరికీ సిరసి వచ్చి మరొకసారి మరొకసారి అవకాశం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా విచ్చోపెట్టడం కోసం అక్కడ అమ్మలో తమ్ముళ్ళు